నమస్తే, rk news కు స్వాగతం. ఈ నెల పన్నెండున మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ల ఎంపికకు నోటిఫికేషన్ జారీ చేసిన కలెక్టర్ రవినాయక్. వైస్ చైర్మన్ పదవి కోసం పార్టీల మధ్య సందిగ్ధత, పట్టు బిగిస్తున్న పార్టీల కౌన్సిలర్లు. పట్టణంలో హాట్ టాపిక్ గా మారిన చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నిక. పట్టణంలో పురపాలక చైర్మన్, వైస్ చైర్మన్ల ఎంపిక మరోమారు హీటు పుట్టిస్తుంది. జిల్లా కలెక్టర్ రవినాయక్ ఈ నెల పన్నెండున మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ల ఎంపికకు నోటిఫికేషన్ విడుదల చేశారు. అవిశ్వాసం నెగ్గిన తర్వాత కలెక్టర్ చేసిన ప్రకటనతో పాలమూరు రాజకీయం రసవత్తరంగా మారింది. చైర్మన్ పదవి ఎంపిక కన్నా వైస్ చైర్మన్ పదవి మాత్రం హాట్ టాపిక్ గా మారింది. ఇందుకోసం పార్టీలు కౌన్సిలర్ల మధ్య రసవత్తరంగా చర్చలు సాగుతున్నాయి. కౌన్సిలర్లు ఇతర పార్టీల వైపు చూడకుండా ఉండేందుకు క్యాంపు రాజకీయాలు కూడా సాగిస్తున్నాయి. పురపాలక చైర్మన్, వైస్ చైర్మన్ల ఎంపిక సానుకూలంగా జరిగేందుకు పార్టీలు తమ పట్టు నిలుపుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఓ పక్క బీజేపీ, మరో పక్క ఎంఐఎం పార్టీలు వైస్ చైర్మన్పై దృష్టి సారించాయి. గత నెల ఇరవై ఏడవ తారీఖున చైర్మన్, వైస్ చైర్మన్లపై కౌన్సిలర్లు ప్రవేశపెట్టిన అవిశ్వాసంలో నెగ్గారు. అవిశ్వాసం నెగ్గిన రెండు వారాల అనంతరం పురపాలికకు కొత్త చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నికకు నోటిఫికేషన్ జారీ కావడంతో కౌన్సిలర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అవిశ్వాస ప్రక్రియ నెగ్గడంతో ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి సూచనలతో కౌన్సిలర్ ఆనంద్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు ఎంపీ వెంకటేష్, సురేందర్ రెడ్డి కీలక పాత్ర పోషించారు.
ప్రలోభాలకు లొంగలే. ఈరోజు కూర్చొని చరిత్రలో కనివిని ఎరగని రీతిలో నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లు ఉంటే ముప్పై ఆరు మంది అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తి కేవలం mahabubnagar ప్రజల కోసము ఈ మున్సిపాలిటీని రక్షించడం కోసం తప్ప వాళ్ళ స్వార్థం కాదు. మిగిలింది ఒకటే ఒక సంవత్సరం. ఈ సంవత్సర కాలంలో ప్రజలకు జవాబుదారీగా ఉండి వార్డుల్లో తిరిగి వాళ్ళ సమస్యలను తీసుకొచ్చి కౌన్సిల్లో చర్చ పెడదామన్న ఒకే ఒక ఆలోచన ఈరోజు అవిశ్వాస తీర్మానాన్ని ముందల పెట్టడంలో వాళ్ళని ప్రేరేపించింది.
మాకు సపోర్ట్ చేయడం జరిగింది అవిశ్వాస తీర్మానానికి. ఎంఐఎం, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అందరం కలిసి ఈరోజు ఈ అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది.
మహబూబ్ నగర్లో డెవలప్మెంట్ జరగడం లేదు. మహబూబ్ నగర్లో ఎలా ఎవరిని పట్టించుకోవడం లేదు. వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు. వార్డులలో నిధులు ఇవ్వకుండా వాళ్ళను డెవలప్మెంట్ కాకుండా సతాయిస్తున్నారు అని రెజల్యూషన్ పాస్ చేసి ఆ రెజల్యూషన్తో సహా ఈ అవిశ్వాస తీర్మానం లోపట టీఆర్ఎస్ కౌన్సిలర్లు చాలామంది ఉన్నారు. మహబూబ్ నగర్లో ఉండే స్వచ్ఛంగా డెవలప్ చేసుకునే కౌన్సిలర్లే చైర్మన్ అవుతారు, వైస్ చైర్మన్ అవుతారు.
మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరూ ప్రశాంతంగా ఇప్పటి నుంచి ఎవరెవరి పనులు వాళ్ళు చేసుకొని స్వేచ్ఛగా బతకడానికి, అభివృద్ధి పదం వైపు నడిపించడానికి, వారి వారి వార్డుల్లో వాళ్ళ సొంతంగా వాళ్ళ నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి వైపు ముందుకు వెళ్ళడానికి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కలిసి వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి నుంచి పాలమూరు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా వాళ్ళ అభివృద్ధి పథంలో పయనిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అవిశ్వాస ప్రక్రియ నెగ్గడంలో కీలక పాత్ర పోషించిన కౌన్సిలర్ ఆనంద్ గౌడ్ పేరును మెజార్టీ సభ్యులు చైర్మన్గా బలపరుస్తున్నారు. ఈ నేపథ్యంలో చైర్మన్గా కౌన్సిలర్ ఆనంద్ గౌడ్ ఎన్నిక లాంఛనమే అంటున్నారు.
వైస్ చైర్మన్ ఎన్నికలో మాత్రం ప్రతిష్టంభన నెలకొనే అవకాశాలు కనిపిస్తున్నాయి.
नौजवानों की एक गुजारिश है और मेरी भी एक अपील है कि हमारे जनाब मोहम्मद मोइन अली साहब को के वाइस चेयरमैन की पोस्ट दिया जाए और जो है हमारे सीएम साहब से भी गुजारिश है और हमारे एमएलए साहब से भी गुजारिश है कि नौजवान पूरे जितने भी हैं ना, अपने तहे दिल से उनको सपोर्ट करने के लिए आगे आ रहे हैं।
मोइन अली साहब को municipality वाइस चेयरमैन बनाए, ताकि मोइन अली साहब को इसलिए हम लोग प्रेफर कर रहे हैं, नौजवान वो लोगों में रह के काम करने वाला शख्स है, इनके पास हेल्पिंग नेचर पर्सन है।
ఈ పదవిలో మైనార్టీని కూర్చోపెట్టాలని కాంగ్రెస్ భావిస్తుండగా బీజేపీ పార్టీ వైస్ చైర్మన్ పదవి కావాలని ప్రతిపాదన పెట్టే అవకాశం కనిపిస్తోంది. వైస్ చైర్మన్ ఎవరనే అంశంపై ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి ఇప్పటికే కసరత్తు చేసి ఉంచినట్లు తెలుస్తోంది.